హాయ్ అండి, విశ్వ ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు బీరకాయ కోడిగుడ్డు ఇగురు చేస్తున్నానండి. బీరకాయ అంటే ఇది నేతి బీరకాయ అండి, నున్న బీరకాయ అని కూడా అంటారు. ఇది ఇప్పుడు నేతి బీరకాయ కోడిగుడ్డు ఇగురు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు నేను ముక్కలు కట్ చేసుకుని చూపిస్తానండి మళ్ళీను. ఇవి నేతి బీరకాయలండి. నేను ఆల్రెడీ తొక్క తీసేసి ఇలాగ పెట్టుకున్నానండి, నేను చెక్కుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ముక్కలు కట్ చేసుకుంటానండి. ఇదిగోండి, నేను స్టవ్ మీద బాండ్లీ పెట్టుకుని ఆయిల్ పోసుకున్నానండి. ఇప్పుడు ఎగ్స్ వేసుకుంటున్నానండి. కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. గుడ్లు వేగిపోయాయండి, తీసేస్తున్నాను. నేను మీడియం సైజు 3 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇలా చిన్నగా తరుక్కున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. 2 పచ్చిమిర్చి తీసుకున్నానండి, వేసే. ఇందాక గుడ్లలో కూడా నేను కొంత పసుపు వేసుకుని వేపుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందామండి. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయండి. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు వేసుకుందాం. నేతి బీరకాయ ముక్కలు అండి ఇవి. నున్న బీరకాయని కూడా అంటారు కొంతమంది. ముక్కలన్నీ వేసుకుందాం. ముక్కలు ఇలా కాసేపు మగ్గ పెట్టుకోవాలండి ఇవి. ఇదిగోనండి, ఇలా మగ్గైంది కదండి బీరకాయ. ఇప్పుడు ఇందులో కారం వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ కారం అండి. ఒక స్పూన్ కారం వేసుకున్నాను నేను. అర స్పూన్ ధనియాల పొడి అండి. అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి వేస్తాను.
ఒక స్పూన్ ఉప్పు కూడా వేస్తున్నానండి నేను. ఉప్పు కారం అనేది టేస్ట్కి తగ్గట్టుగా, ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు వేసుకోండి. ఇందులో వాటర్ వస్తుంది కదండి, ఇది ఇంకా వాటర్ వస్తుంది బీరకాయ. ఇలాగ ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకుని మగ్గ పెట్టుకుందామండి. నేను మూత పెట్టేస్తున్నాను. మూత తీసి చూద్దామండి ఒకసారి. ఇదిగోనండి ఎంత నీరు వచ్చింది చూసారా, అసలు వాటరే పోయక్కర్లేదు అన్నట్టుగా వచ్చిందండి దీంట్లో. ఇప్పుడు నేను గుడ్లు వేసేస్తున్నానండి. కొద్దిగా ఒక రెమ్మ కరివేపాకు వేస్తున్నాను. వాటర్ ఎక్కువ పోయక్కర్లేదండి, ఒక అర గ్లాస్ వాటర్ పోస్తున్నానండి. అంతేనండి, మూత పెట్టేస్తున్నానండి. ఫైనల్గా వచ్చాక చూద్దాం. మూత పెట్టేస్తున్నాను. ఇదిగోనండి కూర ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అయిపోయిందండి. నేను మధ్య మధ్యలో 2 సార్లు కలుపుకున్నాను. సరేనండి, ఇలా దగ్గరికి వస్తే చాలండి ఇది. సరేనండి, అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తానండి. ఇదిగోనండి నేతి బీరకాయ కోడిగుడ్డు, చాలా బాగుంటుందండి నేతి బీరకాయ కోడిగుడ్డు కర్రీ. ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేనండి, నేతి బీరకాయ కోడిగుడ్డు కూర మీకు నచ్చినట్టయితే నా ఛానల్కి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.